గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈరోజు శ్రీరామనవమి మహాపర్వదినం. ఎప్పుడో త్రేతాయుగంలో కొన్ని లక్షల సంవత్సరాల క్రితం జన్మించిన శ్రీరామచంద్రమూర్తిని, ఆ రామకథను ఈ రోజుకి కూడా మనం ఎంతో గొప్పగా చెప్పుకుంటున్నాం. ఏమిటి కారణం అంటే, బ్రహ్మదేవుడు వాల్మీకి మహర్షికి వరం ఇచ్చాడు. యావత్ స్థాస్యంతి గిరయః సరితశ్చ మహీతలే తావద్ రామాయణ కథ లోకేషు ప్రచరిష్యతి అని. ఎప్పటిదాకా అయితే ఈ భూమండలం మీద కొండలు, గుట్టలు, పర్వతాలు, నదులు, సముద్రాలు ఇవన్నీ కూడా ఉంటాయో అప్పటిదాకా ఈ రామాయణ కథ ఈ భూమండలం మీద ఉంటుంది అని వారు వరం అనుగ్రహించారు. ఆ వర ప్రభావంతోనే ఈరోజు కేవలం మన భారతదేశంలోనే కాదు, ప్రపంచంలో అనేక దేశాల్లో రామాయణం గురించి ఈరోజు అన్ని చోట్ల ప్రదర్శింపబడుతుంది, అనేక దేశాల్లో కూడా ప్రదర్శింపబడుతోంది. ఆ శ్రీరామచంద్రమూర్తి గురించి మనందరం చెప్పడం కాదు, ఒక రాక్షసుడైనటువంటి మారీచుడు చెప్పిన మాట, రామో విగ్రహవాన్ ధర్మ అని. ధర్మం అనే దానికి ఒక రూపిస్తే ఎలా ఉంటుందంటే శ్రీరామచంద్రమూర్తిలాగా ఉంటుంది అని చెప్పాడు. అంతకంటే ధర్మమూర్తి ఎవరున్నారు ఇంకా? వేదవేద్యే పరే పుంసి జాతే దశరథాత్మజే వేద ప్రాచేతసాదాసీత్ సాక్షాత్ రామాయణాత్మనా అని చెబుతారు. వేదాలు ఎవరినైతే ఏ వేద పురుషుడిని స్తోత్రం చేస్తున్నాయో ఆ వేద పురుషుడు దశరథుడికి కుమారుడుగా జన్మిస్తే ఆ వేదము వాల్మీకి మహర్షి ద్వారా రామాయణంలాగా ఉద్భవించింది అని చెబుతారు. అంటే సాక్షాత్ ఆ వేదవేద్యుడైన పరమాత్మే శ్రీరామచంద్రమూర్తి అని మనకు తెలుస్తోంది. అటువంటి ఆ రామ జననం జరిగినటువంటి రోజు, రామ కళ్యాణం జరిగేటువంటి ఈ మహాపర్వదినం నాడు రామాయణం గురించి రెండు మాటలు చెప్పుకొని మనం పవిత్రులము అవ్వాలి అనే కోరికతో రెండు మాటలు చెబుతున్నాను. ఎందుకంటే చరితం రఘునాథస్య శతకోటి ప్రవిస్తరం ఏకైకమక్షరం ప్రోక్తం మహాపాతకనాశనం.
ఆ రఘునాథ చరితం అనేది అది కొన్ని కోట్ల 100 కోట్ల శ్లోకాలతో చెప్పబడింది. వాటిల్లో ప్రతి ఒక్క అక్షరం కూడా అనేక మహాపాపాలను తొలగిస్తుంది అని మనకు శాస్త్రం తెలియజేస్తోంది. ఆ రాముడి గురించి రెండు మాటలు చెప్పుకుంటే మనందరం తరిస్తాము అనే భావంతో రెండు మాటలు చెప్పడానికి ఉత్సాహపడుతున్నాను. స్మితభాషి పూర్వభాషీ చ రాఘవ. మామూలుగా లోకంలో ఎవరన్నా చాలామంది ఏంటంటే అవతల వాళ్ళు పలకరిస్తే మాట్లాడదాంలే అనే భావంలో ఉంటారు. అట్లా కాదుట శ్రీరామచంద్రమూర్తి పూర్వభాష తనే అందరినీ చక్కగా చిరునవ్వుతో ముందరే తనే పలకరిస్తాడు అని ఆయన యొక్క గుణగణాలని చాలా గొప్పగా రామాయణం తెలియజేసింది. ఆ శ్రీరామచంద్రమూర్తిని గురించి తెలుసుకోవటమే కాదు, ఆ రామనామం కూడా ఎంత గొప్పదో మనకు పెద్దలు చెబుతూ ఉంటారు. కొంతమంది కిరాతులు అడవుల్లో ఉంటారు. వాళ్ళు అక్కడే వాళ్ళ జీవనం చేస్తూ ఉంటారు. వాళ్ళు అనుకుంటున్నారట, వనే చ రామ వసుచాహ రామ నదీస్తరామ నభయం స్మరామ ఇతీరయంతోపి వనే కిరాతా ముక్తింగతా రామపదానుషంగాత్. వాళ్ళ మాటల్లో వాళ్ళు అనుకున్నారు, వనే చరామ, మేము అడవుల్లో తిరుగుతూ ఉంటాము. ఆ చరామహ అన్నప్పుడు దాంట్లో వాళ్ళకి తెలియకుండానే రామశబ్దం వచ్చింది. నదులను దాటుతూ ఉంటాము, నదీస్తరామ, అక్కడ రామనామం వచ్చింది. నభయం స్మరామహ, అక్కడ రామనామం వచ్చింది. ఈ పదాలు వాళ్ళకి తెలియకుండానే రామనామాన్ని పలకటం వల్ల వాళ్ళు ముక్తిని పొందారయ్యా అని మనకు పెద్దలు చెబుతూ ఉంటారు. అంటే తెలియకుండానే రామనామాన్ని పలికిన వాళ్ళకే ముక్తి కలిగితే, తెలిసి రామనామాన్ని పలికితే అంతకంటే మనకు ముక్తి ఉంటుంది. మనకు ముక్తి ఎందుకు కలగదు? తప్పకుండా మనకు ముక్తి కలుగుతుంది. రామాయణంలో అక్కడక్కడ కొన్ని ముఖ్యమైన భాగాలు మన లోకానికి ఇచ్చేటువంటి సందేశాలను మనం చూసినట్లయితే ఎంత గొప్పగా ఉంటాయో అవన్నీ. ఆ శ్రీరామచంద్రమూర్తిని నాయన రేపు పట్టాభిషేకం అని దశరథుడు చెప్పినప్పుడు ఆయన ఎలా ఉన్నారో, ఆ మరునాడు కైకేయి పిలిచి, నాయన మీ నాన్నగారు చెప్పలేకపోతున్నారు, నాకు ఇంతకుముందు 2 వరాలు ఉన్నాయి, ఆ వరాలు ఇలా కోరుకున్నాను, నువ్వు 14 సంవత్సరాలు వనవాసం చేయాలి అని చెప్పినప్పుడు కూడా ఆయనలో ఎటువంటి మార్పు లేదు. నాహమర్థపరోదేవి అని కూడా చెప్పాడు. పైగా నేను లౌకికమైనటువంటి ఈ కోరికలకు లొంగేవాడిని కాదు, నేను మామూలుగా ఉండటానికే సంతోషపడతాను అని చెప్పారు.
ఎటువంటి మార్పు కలగలే. అలాగే సీతమ్మ తల్లి తెల్లవారితే మహారాణి కావాలి, మహారాణి సర్వ సౌఖ్యాలు అనుభవించవలసినటువంటి ఆ సీతామాత భర్త అడవికి వెళ్తున్నాడంటే నేను వస్తాను, నన్ను కూడా తీసుకెళ్ళవలసింది, నీతోనే నా జీవితం అని ఆవిడ ఆయన వెనకాల బయలుదేరి వెళ్ళింది. లక్ష్మణస్వామి కూడా నేను తప్పకుండా రావాల్సిందే నీ వెంట అని చెబితే తల్లి చెప్పింది సుమిత్రాదేవి, నాయన రామం దశరథం విద్ధి మాం విద్ధి జనకాత్మజాం అయోధ్యామటవీం విద్ధి గచ్చతాత యథాసుఖం అని చెప్పింది. నాయన ఆ శ్రీరామచంద్రుణ్ణే నువ్వు దశరథుడిగా తలు, ఆ జానకీమాతనే నన్ను అనుకో, అడవికి వెళ్తున్నావు దాన్నే అయోధ్య అనుకో నాయన, సుఖంగా ఉండు అని చెప్పింది. ఆ మాటలన్నింటినీ కూడా తూచా తప్పకుండా పాటించాడు లక్ష్మణస్వామి. కిష్కింధాకాండలో మనకు సీతమ్మవారిని రావణాసురుడు అపహరించినప్పుడు ఆ విమానంలో తీసుకువెళ్ళే సమయంలో సీతమ్మ తల్లి తన యొక్క ఆభరణాలన్నీ కూడా మూటగట్టి విసిరేస్తుంది. కొంతమంది వానరులు అక్కడ కనిపిస్తే ఆ ప్రదేశంలో అవి సుగ్రీవుడికి వాళ్ళ సైన్యానికి దొరుకుతాయి. రామచంద్రుడితో మైత్రి కలిగిన తర్వాత ఆ సుగ్రీవుడు ఆ ఆభరణాలు తెచ్చి చూపిస్తాడు, ఇవి మీకు సంబంధించిన చూడండి అంటే ఆ శ్రీరామచంద్రమూర్తి అవి చూసి ఆయనకి చూడలేకపోయినాడు. ఆ కళ్ళలో నీళ్లు సుడులు తిరిగినాయి. లక్ష్మణ, ఈ ఆభరణాలు మీ వదిన గారివేమో చూడు అని ఆయన చూపిస్తే ఆ సమయంలో ఆ లక్ష్మణుడు అన్నటువంటి మాటలు చూస్తే మన యొక్క ఈ కుటుంబ సంబంధాలు ఎలా ఉండాలి, ఎంత గొప్పగా ఉండాలి అనేది మనకు తెలుస్తుంది. ఆయన అన్నమాట, నాహం జానామి కేయూరే నాహం జానామి కంకణే నూపురే త్వభిజానామి నిత్యం పాదాభివందనాత్. అయ్యా, ఈ కేయూరాలు, భుజాలకు పెట్టినటువంటి కేయూరాలు, కంకణములు ఇవన్నీ నాకు తెలియదండి, కానీ ఈ పాదాలకు ఉన్నటువంటి పట్టాలు, ఈ మెట్టెలు ఇవి మాత్రం సీతమ్మ తల్లివే. ఎందుకంటే రోజూ నేను పాదాభివందనం చేస్తూ ఉంటున్నప్పుడు నేను చూస్తాను, చూసేవాడిని, కాబట్టి ఇవి ఆవిడవే అని చెప్పాడు. అంటే ఆ వదిన గారిని ఎలా గౌరవించాలి, ఆ తల్లి మాట. శ్రీరామచంద్రమూర్తి పితృవాక్య పరిపాలకుడైతే లక్ష్మణమూర్తి మాతృవాక్య పరిపాలకుడు అనాలి. అంత గొప్పగా అంటే మానవ సంబంధాలు ఎలా ఉండాలి, బంధుత్వాలు ఎలా ఉండాలి అనే విషయాన్ని ఎంతో చాలా గొప్పగా చెప్పాడు. అలాగే ఆ యుద్ధం జరుగుతున్న సమయంలో లక్ష్మణుడు మూర్ఛపడిపోయిన సందర్భంలో శ్రీరామచంద్రమూర్తి ఎంతో బాధపడతాడు. దేశే దేశే కళత్రాణి దేశే దేశే చ బాంధవాః తంతు దేశం నపశ్యామి యత్ర భ్రాతా సహోదరః అంటాడు. మనం ఏ దేశానికి వెళ్ళినా ఏ ప్రదేశానికి వెళ్ళినా అక్కడ వివాహం చేసుకొని భార్యను పొందొచ్చు, అలాగే బంధుత్వాలు ఏర్పడతాయి. కానీ మనకు సోదరుడు లభించడం, తమ్ముడు లభించడం చాలా కష్టం అని చాలా బాధపడతాడు ఆయన. తమ్ముడికి ఇబ్బంది కలిగింది అని. ఆ తర్వాత హనుమంతుడు సంజీవని పర్వతం తీసుకొచ్చి ఆయన్ని ఆ మూర్ఛనింటి నుండి బయటికి తీసుకొస్తాడు. అలా ఆ అన్నదమ్ముల యొక్క బాంధవ్యం ఎలా ఉండాలో అక్కడ చెప్పాడు. అంతేకాదు, ఆయన శరణాగత వత్సలుడు కదా. ఆ యుద్ధంలో ఉన్న సందర్భంలో విభీషణుడు వచ్చి శ్రీరామ శరణు అని శరణు కోరాడు ఆయన. ఆ సుగ్రీవుడు ఇత్యాదులు వాళ్ళందరూ కూడా ఆ శత్రువు యొక్క తమ్ముడు అతను వచ్చింది శత్రువర్గం నుంచి వచ్చాడు, నిన్ను శరణు కోరుతున్నాడు, మనకేదైనా అపకారం చేస్తాడేమో, జాగ్రత్తగా ఉండండి అని చెబితే అప్పుడు శ్రీరామచంద్రమూర్తి హనుమంతుడి వైపు చూశాడు. హనుమంతుడు చెప్పాడు, నేను లంకలో చూశాను, ఆయన చాలా ధర్మాత్ముడు అని చెప్పాడు. అప్పుడు ఆయన చెబుతారు, ఈ మాట చెబుతారు, సకృదేవ ప్రపన్నాయ తవాస్మీతి చయాచతే అభయం సర్వభూతేభ్యః దదామ్యే తద్వ్రతం మమ. ఎవరైతే నన్ను శరణు కోరాడో ఒక్కసారి శరణు కోరితే చాలయా, రామా నీవాడను అన్నాడు. తవాస్మీతి చయాచతే అభయం సర్వభూతేభ్యః దదామ్యే తద్వ్రతం మమ. సమస్త ప్రాణులు కూడా అభయదానం చేస్తానయ్యా నేను, అది నా ధర్మం అని చెప్పుకున్నాడు ఆయన. అది నా వ్రతం, నేను తప్పకుండా చేయవలసినది అని. ఇంకా అనేక విషయాలు రామాయణంలో మనకు ఎన్నో విషయాలు ఉన్నాయి. కానీ ఈ శ్రీరామనవమి నాడు రెండు మాటలన్నా మనం చెప్పుకుని ఒక్క అక్షరం చెప్పుకుంటేనే ఆ పాప పరిహారం అవుతుందంటారు. మనం రెండు మాటలు చెప్పుకోవాలనే భావంతో ఇవాళ చెబుతున్నాను. అలాగే ఆ రామశబ్దం కూడా నారాయణ అష్టాక్షరిలోంచి రా అనే అక్షరాన్ని, శివ పంచాక్షరిలోని మకారాన్ని తీసుకొని రామ అనే పదం కూడా ఉద్భవించింది అని పెద్దలు చెబుతూ ఉంటారు. అంతేకాదు, ఒక కవి కూడా ఒక చమత్కారంగా చాలా గొప్పగా చెప్పాడు. చమత్కారం అయినప్పటికీ వాస్తవం అది. రా అన్నప్పుడు నోరు తెరుచుకుంటుంది. ఆ తెరిచినప్పుడు మనలో మనకు తెలిసి తెలియక చేసిన మహాపాపాలనే బయటికి పోతాయ్యా. మళ్ళీ అక్కడ అవి ఎక్కడ లోపలికి వస్తాయో అని చెప్పి మా అనే ఆ మా అనగానే నోరు మూసుకుపోతుంది. మళ్ళీ ఆ పాపాలు రాకుండా మనల్ని కాపాడుతుంది ఈ రామనామము అని ఎంతో అద్భుతంగా చాలా గొప్పగా మనకు మహాకవులు అనేక మంది రామాయణం గురించి చాలా గొప్పగా చెప్పారు. అటువంటి హనుమత్ సీతా లక్ష్మణ సమేతుడైనటువంటి ఆ శ్రీరామచంద్రమూర్తి మనందరినీ అనుగ్రహించుగాక అని ప్రార్థిస్తూ విరమిస్తున్నాను.